శ్రీకాళహస్తిలోని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఆదివారం 146వ నెల హెల్పింగ్ హ్యాండ్ సంస్థ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. హెల్పింగ్ హ్యాండ్ సభ్యురాలు శ్రావణి మరియు బాబా మాట్లాడుతూ గత 146 నెలలుగా తమ సంస్థ శ్రీకాళహస్తి పట్టణంలోని పేదవారికి ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మరియు పట్టణంలోని ప్రజలకు చిన్నపాటి సమస్యలు వస్తే ఆ సమస్యలను పరిష్కరించే దిశగా వారికి ఆర్థిక సాయం అందజేసి వారి జీవనాభివృద్ధికి సహాయం చేస్తున్నామని తమ సంస్థ ద్వారా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ అధినేత మునీర్ బాషాకు సంస్థ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధినేత మునీర్ బాషా, సభ్యులు గరికపాటి రమేష్ బాబు, బాబా, శ్రావణి, రేవతి తదితరులు పాల్గొన్నారు.
సంస్థ నుంచి మాట్లాడుతున్నాను. మా సార్ మునీర్ బాషా గారు 146 నెలల నుండి ప్రత్యేక ప్రతిభావంతులకి సహాయం చేస్తున్నారు. వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా మా సార్కి ప్రత్యేక ప్రతిభావంతులకి హెల్ప్ చేస్తున్నందుకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. మేము కూడా వాళ్ళకి మాకు తోచినంత సహాయం చేయాలని అనుకుంటున్నాము. మేము కష్టపడిన దాంట్లో మా వంతు సహాయం వాళ్ళకి మేము చేస్తాము.
ప్రత్యేక ప్రతిభావంతులైన వారికి మన మునీర్ బాషా గారు వారి యొక్క ఆర్థిక సహాయంతో, సొంత నిధులతో, ఆయన కష్టార్జితంతో ఈ ఎవరైతే ప్రత్యేక ప్రతిభావంతులైన వారికి ప్రతి నెల నిత్యావసర వస్తువులు అందించడం చాలా సంతోషదాయకము. వారికి, వారి కుటుంబ సభ్యులకి వారందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరం ప్రార్థిస్తున్నాము. కాబట్టి దీనివల్ల మీరు కూడా ప్రార్థించి వారి కుటుంబ సభ్యులందరూ సుఖంగా ఇంకా ప్రతి ఎవరైనా ఉంటే కూడా వారికి ఇంకా ఆర్థిక సహాయం అందించేటట్టుగా ఆ భగవంతుడు వారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.